ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ప్రతినిత్యం నిద్రపోయేటప్పుడు శివనామం ధ్యానం చేస్తూ నిద్రకు ఉపక్రమించాలి. కాళ్ళు కడుక్కున్న తర్వాత కాళ్ళని శుభ్రంగా తుడుచుకొని నిద్రకు ఉపక్రమించాలి. కానీ నిద్రపోయినప్పుడు కలలు వస్తాయి చాలామందికి తెల్లవారుజామున. ఆ కలల్లో కొంతమందికి పాములు కనిపిస్తాయి. ఆ పాములు కాటేసినట్టు కనిపిస్తాయి. భయభ్రాంతులై నిద్ర నుంచి లేవడం జరుగుతుంది. అలాగే పెద్దవాళ్లకు కూడాను ఇలాంటి కలలే కనిపిస్తాయి. కొంతమందికి కోతులు కలలో కనిపిస్తాయి. ఆంజనేయ స్వామి నాకు కల్లో కనిపించాడు అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. మరి కొంతమందికి దేవాలయము, గంటలు, నదులు, పర్వతాలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ కలల వెనకాల అంతరార్థం ఏమిటి అని ఆలోచన చేస్తే, కలత నిద్ర, కలల నిద్ర ఏమిటిదంతా అని చెప్పేసి డాక్టర్ ఫ్రాయిడ్ అనేటువంటి గొప్ప శాస్త్రవేత్త కలల మీద అత్యంత అద్భుతమైన రీసెర్చ్ చేయటం జరిగింది. అయితే ఆ కలల వెనకాల దాగిన పరమార్థ లక్షణం నిజమే. ముఖ్యమైనటువంటి అదృష్టాన్నిచ్చే కలల్లో పాము కాటు ఒకటి. పాము గనక కాటు వేస్తే వాడి కర్మ విధ్వంసనమై కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నాడు అని అర్థం. అంతేకాదు, పాములు తరుముతున్నట్టుగా వస్తే తన్ను పట్టి పీడించేటువంటి కర్మ పారిపోతోంది అని చెప్పేసి భావించాలి. కలలో పాము కనిపించడం చాలా అదృష్టదాయకం. అంతేకాదండి, కలలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనిపించవచ్చు, కానీ మామూలు కోతి రూపం గనక కనిపించినట్లయితే ఆ కోతి తరుముతున్నట్టు తన వెంట పడుతున్నట్టుగా వచ్చినట్లయితే ఇతగాడి మనసు చంచలమై అనేక రీతులలో ప్రవర్తిస్తుంది. కోతి లాంటి ప్రభావం ఇతన్ను చుట్టబోతోంది, తస్మాత్ జాగ్రత్త అని అర్థం. అంతేకాదండి, కలలో అశుద్ధం కనిపిస్తే విపరీతమైన లక్ష్మీకటాక్షం తప్పనిసరిగా కలిగి తీరుతుంది సుమా అంటోంది శాస్త్రం. చనిపోయిన శవాన్ని మోస్తూ ఉన్నట్టుగా కలగనక వచ్చినట్లయితే ఇతన్ని పట్టి పీడించేటువంటి అనారోగ్యం పటాపంచలైపోయి చక్కటి ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని కొనసాగించటానికి ఆస్కారం నీకు ప్రసాదిస్తున్నాను అంటున్నాడు పరమేశ్వరుడు కలల ద్వారా. అంతేకాదండి, కలలో సింహము, పులి మొదలైన జంతువులు కనిపిస్తే మాత్రం భయానకమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, తస్మాత్ జాగ్రత్త అని సూచించినట్టుగా అర్థం చేసుకోవాలి. కొండ మీదకు ఎక్కినట్టుగా కల వస్తే జీవితంలో పురోభివృద్ధిని సాధిస్తున్నాం అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. కలలో ఇంతటి విచిత్రాతి విచిత్రమైనటువంటి లక్షణాలు మన ఆత్మ ద్వారా మనకే తెలుస్తాయి. కలలో నిద్రించేటప్పుడు ఆత్మ ప్రయాణం చేస్తుంది. ఈ ఆత్మ కంటికి కనిపించదు, నీటికి తడవదు, అగ్నికి ఆరదు అంటోంది కదా భగవద్గీత. అందుకే ఈ ఆత్మ ఏ నిమిషానైనా మరలా శరీరంలోకి రావాల్సిందే తెల్లవారే సమయానికి. ఈ లోపల ఈ ఆత్మ అంతా తిరుగుతూ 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 ఉంటుంది అన్నమాట. అదే కలల యొక్క పరమార్థం. అయితే ఉదయం పూట kalalu మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ నిజం కావు. తెల్లవారుజామున వచ్చే కలలే అసలు సిసలైన నిదర్శనాలు. మనకి రామాయణంలో కూడా త్రిజటా స్వప్నం అని చెప్పేసి మహోన్నతమైనటువంటి కళ యొక్క విశేషాంశాన్ని త్రిజట చెప్పింది. సీతమ్మవారు శిక్షింపబడకుండా రక్షించింది. ఆ త్రిజట తనకు వచ్చిన కళని మిగతా రాక్షసులందరికీ చెబితే వాళ్ళు భయభ్రాంతులై నిద్రకు ఉపక్రమించారు. ఇంత గొప్ప విశేషం ఉన్నదన్నమాట. అందుచేత కళల్ని తక్కువగా అంచనా వేయరాదు. విచిత్రాతి విచిత్రమైన kalalu రాకుండా శుభకరమైనటువంటి kalalu, చనిపోయినటువంటి తల్లిదండ్రులు లేక తాత ముత్తాతలు కలలో కనిపించటం వలన పురోభివృద్ధి కలుగుతుంది మీకు, అంటే వారు ఆశీర్వదిస్తున్నారన్నమాట. గోత్రోద్భవుడు, గోత్రానికి మూల పురుషులైనటువంటి ముత్తాతలు, తాత, తండ్రి వీళ్ళందరూ తరచూ మీతో మాట్లాడినట్టు కల రావటం కూడాను అదృష్టకరమైన ప్రభావానికి నిదర్శనంగా గుర్తిరుగుతారు కదూ. అందుకే ఎటువంటి kalalu రాకుండా హాయిగా ప్రశాంతంగా నిద్రపోవాలనుకుంటున్నారా? అయితే మీరు నిద్రించేటువంటి సమయంలోనే శివనామాన్ని స్మరిస్తూ మీ కాలు ఎటువైపు అయితే పెట్టి నిద్రపోతున్నారో ఆ మంచానికి కాలు వైపు మీరు తొడుక్కునేటువంటి చెప్పుల జతను ఉంచి నిద్రపోండి. ఇలా గనక చేసినట్లయితే పీడ కలలు అనేటువంటివి రాకుండా సంపూర్ణవంతమైనటువంటి హాయితో హాయిగా ఆనందించేటువంటి కళ మీకు సర్వవిధ శ్రేయోదాయకాన్ని ప్రసాదిస్తుంది. అందరూ గుర్తుపెట్టుకోండి, నిద్ర నుంచి లేవగానే హరినామం చెయ్యాలి అని. హరినామం చేసిన తర్వాత మీ రెండు చేతులు కూడా చూసుకోండి, లక్ష్మీదేవికి నమస్కారం చెయ్యండి. పాదాన్ని మీరు భూమి మీద మోపేటప్పుడు చాలా మెత్తగా మోపండి. ఆ భూమాతకు నమస్కారం చెయ్యండి. మీ జీవనం జీవితం సుసంపన్నమై వెలుగొందుతుంది. నిద్ర నుంచి లేచిన వెంటనే ఉత్తర దిశగా నాలుగు అడుగులు వేసి వెంటనే దక్షిణ దిశకు దిశకు తిరిగి నమస్కారం చెయ్యండి. ఎవరైతే దక్షిణ దిశకు తిరిగి నమస్కారం చేస్తారో వారి ఆయుష్ పెరుగుతుంది. మీరు ముని మనవల్ని కూడా చూసేంతగా ఆయుష్ను అనుభవిస్తారు సుమా. సర్వే జనా సుఖినో భవంతు.